Friends, Gundeninda Gudigantalu August twenty-eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా బాధపడుతుంటే బాలు ఓదారుస్తాడు కదా. ఇప్పుడు బాలు నాకు తిట్టడం, అరవడం, ఎగతాళి చేయడం తప్ప ఇలాంటి మాటలు కూడా వస్తాయని నాకు కూడా తెలియదు పొలగంప, ఎందుకు ఇంకా బాధపడుతున్నావు అని మీ అని మీనాను హక్ చేసుకుంటాడు. అప్పుడు అప్పుడు ఆమె లేదండి, నా గుండెల్లో ఉన్న బాధ అంతా పోయింది, మీరు ఇలా ధైర్యాన్ని ఇస్తే ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవచ్చు అని నమ్మకం నాకు కలిగింది, ఈ భరోసా కోసమే నేను ఇంతకాలం ఎదురు చూశాను అని ఇంకా ఆనంద బాష్పాల రూపంలో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ ఆనందం తట్టుకోలేక బాలు ఒక పైన ముద్దు పెడుతుంది. ఇంకా దీంతో అతడైతే షాక్ అయిపోతాడు. ఇంకా మీనా ముద్దు పెట్టి హక్ చేసుకోవడంతో బాలు కూడా టెంప్ట్ అయిపోతాడు. ఇంక వెంటనే వాళ్ళిద్దరి మధ్య అయితే రొమాన్స్ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఉదయాన్నే బాలు రూమ్లో నుంచి బయటకు వస్తూ, అమ్మో జరగరానివన్నీ జరిగిపోతున్నాయి, కొంపదీసి పంతులు చెప్పినవన్నీ జరిగిపోయేలా ఉన్నాయి, అదే జరిగితే నలుగురు పిల్లలు పుట్టడం ఖాయం అనుకుంటాను భయపడిపోతాడు. ఆ వెంటనే అందరినీ పిలుస్తూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దీంతో అందరూ వస్తారు. అప్పుడు మీనా ఏమైందండి, ఎందుకు అందరూ ఎందుకు పిలిచారు, ఆ అమ్మ ప్రభావతమ్మ చెల్లెలు అరవై లక్షలు మింగినోడు అందరూ రెండు రానంటే మీనా అయితే అడుగుతుంది. బాలు అందరూ ఎందు బాలు బాలును అందరూ అడుగుతారు, ఎందుకు పిలిచావని అడుగుతాడు. అప్పుడు అతను ఇక నుంచి ఇంట్లో గొడవలు జరగడానికి వీల్లేదు, ఎందుకంటే వీటి వల్ల ఏదేదో జరుగుతుంది, అంత తప్పు తప్పుగా జరుగుతుంది అని అంటూ ఉంటాడు. దీంతో ప్రభావతి వీడికి దెయ్యమో భూతమో పట్టినట్లుంది అని చెప్తుంది. ఏం మింగావురా, ఏం మింగావురా అంటే నేనేం మింగలేదు, ఏం మింగాల్సి అని ఈ లక్షలు మింగినోడే మింగుతూ ఉంటాడు, నాకు అలవాటైతే లేదు, అయితే మరి నువ్వు ఉండగా దెయ్యాలు అలా వస్తాయి, అంతా వీడి పిండమాన్ వల్లే జరిగింది అంటాడు వాళ్ళ అమ్మని. అప్పుడు వాళ్ళ చెల్లి అన్నయ్య అది పిండమాన్ కాదు అన్నయ్య అండమాన్ అంటుంది. మనకి వెళ్ళి హనీమూన్ ట్రిప్ అని చెప్తుంది. ఇంక దీంతో రోహిణి మా హనీమూన్ మీరు హనీమూన్కి వెళ్ళడానికి వీల్లేదని బాలు అంటాడు. అయినా మా హనీమూన్కి అది మా పర్సనల్ విషయం, వెళ్ళొద్దని చెప్పడానికి నువ్వెవరు అని అంటుంది. అప్పుడు రోహిణి మాటలు, బాలు మీరు హనీమూన్కి వెళ్ళాలంటే మీ సొంత డబ్బులతో వెళ్ళండి, మా నాన్న డబ్బులతో ఎలా వెళ్తారు, నేను జాతరకు వెళ్ళినా నా సొంత డబ్బుతోనే తీసుకుని వెళ్తాను, కావాలంటే నువ్వు నాన్న వెళ్ళండి అని ఆ డబ్బులతో నువ్వు నాన్న వెళ్ళండి అని చెప్పి ప్రభావతితో అంటాడు. ఇంకా దానికి ఆవిడ ఈ ఒకసారి ఒక చూపు చూసుకుని ఈ డ్రైవర్తో హనీమూన్ కూడా ఈయన ఫ్రీ బస్ పాస్ నాలుగేళ్ళకి తిప్పాడు, మా మేనత్త ఇంటికి మీ మేనత్త ఇంటికి తిప్పావు అదే కదా అంటాడు. అప్పుడు మీనాన్ని కూడా అందరికీ బుక్ చేయరా, అప్పుడు మీనాన్ని కూడా తిప్పాడని వెటకారంగా చెప్తుంది. అప్పుడు బాలు మీనా నీకు కూడా హనీమూన్కి వెళ్ళాలని ఉందా అని అడగడంతో అప్పుడు రవి అంటాడు, ఎందుకు ఉండదు అన్నయ్య, ప్రతి ఒక్కరికి పెళ్ళైన తర్వాత వెళ్ళాలని ఉంటుంది. మీనా అంటుంది, అవునండి అందరూ వెళ్తారు కదా, నాకు కూడా వెళ్ళాలని ఉంది అంటుంది. అప్పుడు బాలు తండ్రి డబ్బులతో, అప్పుడు వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులతో అందరికీ టికెట్లు బుక్ చేయమని చెప్ అందరికీ టికెట్లు బుక్ చేయమని చెప్తాడు. ఏంట్రా ఇది ఏమన్నా సినిమా టికెట్లు అందరికీ బుక్ చేయడానికి అంటే, మరి మీరు బుక్ చేస్తున్నారు కదరా ఆ లక్ష రూపాయలతో అందరికీ బుక్ చేయండి రవి అంటాడు. అన్నయ్య లక్ష రూపాయలకి రెండు టికెట్లు మాత్రమే వస్తాయి అన్నయ్య అని చెప్తాడు. ఇంకా దానికి మా నాన్న డబ్బుతో నువ్వు వెళ్ళడం కుదరదు అని అనగానే రోహిణి అంటుంది, మనోజ్ శాలరీ రాగానే ఇచ్చేస్తాడు, ఇబ్బంది ఏం లేదని చెప్పగానే మనోజ్ అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే అప్పుడు సత్యం సత్య చెప్పబోతాడు, ఇవ్వు లేదంటే అయితే ఇప్పుడు నాన్న ఇప్పుడు నువ్వు నాకు లక్ష ఇవ్వు, ఇప్పుడు నువ్వు నాకు లక్ష ఇవ్వు, వాడికి ఇచ్చావు కాబట్టి నాకు కూడా ఒక లక్ష కావాలంటే ఇప్పుడు నేను ఎలా తేవాలరా లక్ష అంటే, అయితే అమ్మ గాజులు ఉన్నాయి కదా అవి అమ్మేసే అంటుంది. అవి గిట్టి గిల్ట్ గాజులు అని వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు వాళ్ళ చెల్లి అంటుంది, ఏంటమ్మా గాజుల డిజైన్ ఎప్పుడు మార్చాడు, నువ్వు నోరు మూసుకొని ఉండవే అంటుంది. అలా గాజులు ఇస్తారా చస్తారా అని గొడవ చేస్తూ ఉండడంతో రోహిణి అంటే నేను ఆ డబ్బుతో హనీమూన్కి రాను, ట్రిప్ క్యాన్సిల్ చేయని వెళ్ళిపోతుంది. దీంతో ఈ గొడవ సర్దుమణుగుతుంది. ఈ గొడవ జరుగుతున్నప్పుడే మనకి ప్రభావతికి వడ్డీ వ్యాపారి ఫోన్ చేస్తాడు. సైడ్ చిన్నగా సైడ్ అయిపోయి ఫోన్ మాట్లాడుతుంది. ఏంటమ్మా మొన్న వస్తాను, నేనే రావాలా, నువ్వు వస్తావు అంటే లేదండి నేను వస్తాను అని చెప్పి లోపలికి వచ్చి రే మనోజ్ ఆ క్యాన్సిల్ ఆ టికెట్లు క్యాన్సిల్ చేసి డబ్బులు తీసుకురారా అంటుంది. అప్పుడు రోహిణి కూడా అవును క్యాన్సిల్ చేస్తే నాకు అక్కర్లేదు, నేను ఈ డబ్బులతో వెళ్ళను, నా డబ్బులు నీకు డబ్బులు వచ్చిన తర్వాతే వెళ్తాను అని అంటుంది. అని అనేసి ఇంట్లో ఇంకెవరు గొడవలు పెట్టుకోవడానికి వీల్లేదు అంటే నువ్వు గొడవలు పెట్టేదే నువ్వు కదరా అని చెప్పేసి మనోజ్ అంటాడు కదా. ఇంక ఇప్పుడు ఈసారి గొడవలు జరగడానికి వీల్లేదు, గొడవలు జరిగితే నాలుగు తప్పులు జరిగిపోతాయి, అలా జరగడానికి వీల్లేదు, ఈసారి ఏదైనా గొడవ జరిగితే నాకు ముందే చెప్పండి, నేను ఏదైనా ఊరు వెళ్ళిపోతాను అని చెప్తా. అసలు ఈడేం మాట్లాడుతున్నాడు, ఇంత తప్పు తప్పుగా మాట్లాడుతున్నాడు, ఏం అర్థమవుతుంది ఇంకా అనేసి సరేలే నేను ట్రిప్కి వెళ్తానని చెప్పేసి బాలు వెళ్ళిపోతాడు. ఇంకా మన బా బాలు చేసిన రచ్చతో కోపంగా గదిలోకి వచ్చి కూర్చుంటుంది రోహిణి. మనోజ్ రాగానే నువ్వు అక్కడే దులిపేసుకొని వచ్చావా, బాలు గురించి నీకు తెలుసు కదా, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చావు, అంతకుముందే బాలు డబ్బులు ఇస్తాడు అని రోహిణి చెప్తుంది కదా, డబ్బులు ఇచ్చేస్తాడు అంటే అది వాడిని వాడి నోటితో చెప్పమనని బాలు అడుగుతాడు. చెప్పడు, తలకాయ ఊపినట్టు ఊపుతాడు. కానీ ఈ ఊపడం ఏంట్రా అని అంటాడు. అమ్మ పార్లర్ అమ్మ, వీడు కరెక్ట్ సరిగ్గా ఒక నెల రోజులు ఎక్కడ పని చేసినట్టు దాఖలా లేవు, వాడు నిన్ను కూడా ముంచుతాడు జాగ్రత్త, కన్న తండ్రినే ముంచినాడు నిన్ను ముంచలేడా, వాడి బుద్ధే అంతా, వాడి గురించి నాకు మొత్తం తెలుసు కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. ఇంకా దానికి కూడా ఇంకా కోపం వస్తుంది రోహిణికి. ఇంకా అలా ఆ కోపంతో పైకి వెళ్ళి గదిలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మనోజ్ రాగానే నువ్వు అక్కడే దులిపేసుకొని వచ్చావా, బాలు గురించి నీకు తెలుసు కదా, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చావు, అయినా వా మీనా వాళ్ళ తమ్ముడిని పిలిచి అన్ని మాటలు అనేదాకా మీకు డబ్బులు ఇచ్చిన విషయం గుర్తు రాలేదంటే ఏదో జరిగింది ఏంటో చెప్పు చెప్పు బాలు అని మాట్లాడి నువ్వు సైలెంట్గా ఎందుకు వచ్చావు, అయినా అంత పెద్ద అమౌంట్ ఇచ్చి అత్తయ్య గారు ఎలా మర్చిపోయారు, వాళ్ళ తమ్ముడిని పిలిచి గొడవ చేసేదాకా గుర్తు రాలేదా, నిజం చెప్పు, నీకు అంతా తెలుసు, మీరు ఏదో దాస్తున్నారు అని అంటుంది. అంతలో గోడ చాటు నుండి విన్న ప్రభావతి లోపలికి వచ్చి మనోజ్ సపోర్ట్గా మాట్లాడుతుంది. ఏంటమ్మా బాలు మాటలు పట్టించుకుంటున్నావా, బాలు అన్న మాటలతో రవి లక్ష రూపాయలు, ఏంటమ్మా బాలు మాటలు పట్టించుకుంటున్నావా, వాడంతే, వాడు బాలు గురించి కాదు అత్తయ్య, ఇక్కడ సమస్య డబ్బుల గురించి అంటే లేదమ్మా నీకు మనోజ్ కాపాడాలనే ఉద్దేశంతో ప్రభావతి, అయినా మా అత్తయ్య గారి మైండ్ స్ట్రాంగ్ కదా, అలా ఎలా మర్చిపోయారు అది ఇదని అంటుంది. నా మైండ్ స్ట్రాంగ్గానే ఉంటుంది కానీ ఆ బాలు కూడా చేసిన రచ్చ వల్ల మర్చిపోయాను అంటూ అంతా కవర్ చేస్తుంది. అప్పుడు రోహిణి నమ్మేస్తుంది. ఇంకా తర్వాత మన శివ ఉన్నాడు కదా, అబ్బాయి కాలేజ్కి వెళ్తూ ఉంటూ ఉండగా లాస్ట్ టైం బైక్ దొంగతనం చేసినప్పుడు సలహా ఇచ్చిన ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ అబ్బాయి పిలిచి మరీ అడుగుతాడు. పట్టించుకోడు. ఒకసారి పిలిస్తే మళ్ళీ పిలుస్తాడు. పిలిస్తే ఏంట్రా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అంటే, ఏం లేదు, ఏంట్రా అలా ఉన్నావు అంటే ఏం లేదు, మా అత్తయ్య ఇలాంటిది అలాంటిది, మా అత్తయ్య నేను చేసిన దొంగతనం తెలిసిపోవడం వల్ల మా అత్తయ్య కూడా చాలా గొడవ చేసింది అది ఇది అని చెప్పి ఆ ఫ్రెండ్ కలుస్తాడు. వాడైతే బండి ఎక్కి వెళ్దామంటే లేదు నేను ఇప్పుడు రాను, నాకు కాలేజ్కి వెళ్ళాలి, నాకు ఎగ్జామ్ ఉంది, రేపు కలుస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. వీళ్ళ ఈ అబ్బాయి మళ్ళీ ఏదైనా చేసేదైతే ఏదైనా చేసేలాగా అయితే ప్రేరేపించేలాగా ఉంది. మరి చూద్దాం ప్రభావతిని ఏమైనా చేస్తాడా, ఇంట్లో వాళ్ళ గురించి మళ్ళీ వాళ్ళ అక్కతో మాటలు వాళ్ళ అక్కని మాట్లాడేలా చేస్తాడా అనేది చూడాలి. ఇంకా తర్వాత మన రవి రెస్టారెంట్కి శృతి అయితే వస్తుంది. శృతి వచ్చి ఇద్దరు కూర్చుంటారు. తినే తినడానికి ఏమైనా కావాలంటే లేదు తినేసాను అంటుంది. ఇంకా అదే డెజర్ట్ ఏదో తెప్పిస్తారు. లివింగ్ రిలేషన్ బెటరా, లవ్ మ్యారేజ్ బెటరా, ప్రేమ అని వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. రేపు ఎపిసోడ్లో మంచి ట్విస్ట్ ఉండబోతుంది, అదేంటో రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.